చామంతి, ప్రేమ్ ఇద్దరు కూడా పూలు తీసుకొని బైక్ మీద వస్తూ ఉంటారు. అప్పుడు ప్రేమ్ చాలా స్పీడ్గా బైక్ని డ్రైవ్ చేస్తూ ఉండడంతో సడన్ బ్రేక్ వేయడంతో చామంతి ఒక్కసారిగా ప్రేమ్ భుజం మీద చెయ్యి వేసి గట్టిగా పట్టుకుంటుంది. ఇక దాంతో ప్రేమ్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. మళ్ళీ మళ్ళీ ఇలా బ్రేకులు వేస్తే చామ్ నన్ను పట్టుకుంటుంది, అలా తన మనసులో ఉన్న ప్రేమ బయటపడుతుందని చెప్పి ప్రేమ్ అనుకుంటాడు. అలా పదే పదే బ్రేకులు వేస్తూ ఉండడంతో అప్పుడు చామంతి బండి ఆపమని చెప్పి ప్రేమ్ని అడుగుతూ, కావాలని ఇలా బ్రేకులు వేస్తున్నారు కదా బాబు, నేను మీ మీద పడి మిమ్మల్ని పట్టుకోవాలనే కదా అలా బ్రేకులు వేస్తున్నారు అని అంటూ ఉంటే, లేదు చామ్, నిజంగానే రోడ్లు బాగోలేవు, కావాలంటే నువ్వే చూడు, నేనెందుకు సడన్ బ్రేక్ వేస్తాను చామ్, అయినా నేను ఎంత డీసెంటో నీకు తెలీదా అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. అబ్బో మీరు ఎంత డీసెంటో నాకు మీరు సామాన్యులు కారు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. చామ్, ఇదంతా ఎందుకు, నా మీద ప్రేమ ఉందన్న విషయం నువ్వే బయట పెట్టొచ్చు కదా అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఇక దాంతో చామంతి, నేనేమి మిమ్మల్ని ప్రేమించడం లేదు బాబు, మీకు నిషా అమ్మకు ఎంగేజ్మెంట్ జరిగింది, త్వరలో మీరు పెళ్లి కూడా చేసుకోబోతున్నారు, అదే నిజం అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. అప్పుడు ప్రేమ్, నిషాతో నాకు ఎంగేజ్మెంట్ మాత్రమే జరిగింది చామ్, కానీ పెళ్లి జరిగేది మాత్రం నీతోనే అని అంటూ ఉంటాడు. ఇక దాంతో చామంతి, ఒక విషయం చెప్పండి బాబు, మీ అమ్మగారిని ఎదిరించి నా మెడలో తాళి కట్టే ధైర్యం మీకుందా అని చెప్పి చామంతి ప్రేమ్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్, ఒకవేళ నిజంగా అటువంటి పరిస్థితి వస్తే మా అమ్మని ఎదిరించి నిన్ను పెళ్లి చేసుకోవడానికి కూడా నేను రెడీగా ఉన్నాను చామ్, నీకు నమ్మకం లేదా? అయితే ఇప్పుడే నీ మెడలో తాళి కట్టమంటావా? కట్టేస్తాను చెప్పు అని ప్రేమ అంటూ ఉంటాడు. ఇక దాంతో వద్దులేండి బాబు అని చెప్పి, పొరపాటున మీరు కనుక ఆ పని చేశారంటే మీ అమ్మగారు నాకు అసలు జీవితమే లేకుండా చేస్తారు, ఇకపై నేను చదువుకోకుండా లాయర్ని అవ్వకుండా అడ్డుపడతారు, మా నాన్నను విడిపించుకోవడం కష్టమవుతుంది, అందుకే ఎట్టి పరిస్థితులను ఆ పరిస్థితి రాకూడదు అని చెప్పి చామంతి ప్రేమతో కలిసి ఇంటికి వస్తూ ఉంటుంది. అప్పుడు హర్ష, రమాదేవి వీళ్ళందరూ కూడా హాల్లో కూర్చొని ఉంటారు. ఏమ్మా చామంతి, పూలు తీసుకురావడానికి వెళ్ళారా అని అంటూ ఉంటే అవునయ్య గారు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత చామంతి పూలు తీసుకొచ్చి సిద్ధం సిద్ధంగా పెట్టడంతో రమాదేవి చామంతి పూలు కూడా తీసుకొచ్చేసింది. ఇక అందరూ బతుకమ్మ చేయడం మొదలు పెట్టండి అని అంటూ ఉంటాడు. దాంతో రమాదేవి, రోజా వీళ్ళంతా కూడా బతుకమ్మ ఎలా తయారు చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటారు. చామంతి మాత్రం చకచక బతుకమ్మను తయారు చేస్తూ ఉంటుంది. రోజాకు బతుకమ్మ ఎలా చేస్తారో తెలియకపోవడంతో యూట్యూబ్ ఓపెన్ చేసి ఇక అందులో బతుకమ్మ ఎలా తయారు చేయాలో వీడియోలు చూస్తూ ఆ వీడియోల ఆధారంగా బతుకమ్మను తయారు చేస్తూ ఉంటుంది. మరోవైపు రమాదేవి కూడా ఈరోజు ఎలాగైనా సరే నేనే గెలిచి ఆ చామంతిని ఇంట్లో నుండి బయట గెంటేయమని హర్షకు చెప్పాలి అని రమాదేవి అనుకుంటుంది. మరోవైపు రోజా ఎలాగైనా కంపెనీ పార్ట్నర్ చేయమని మామయ్య గారిని అడగాలి, అప్పుడు ప్రతిరోజు కూడా నేను ఆఫీస్కి వెళ్ళొచ్చు, నాకంటూ ఒక పొజిషన్ ఉంటుంది అని రోజా అనుకుంటుంది. ఇక అలా ఎవరికి నచ్చినట్టు వాళ్ళే గెలుస్తామని చెప్పి కాన్ఫిడెంట్గా ఉంటారు. బతుకమ్మ తయారు చేయడం పూర్తయిందా అని చెప్పి హర్ష అంటూ ఉంటే అందరూ కూడా బతుకమ్మ తీసుకొచ్చి అక్కడ పెడుతూ ఉంటారు. మామయ్య గారు నేను కూడా బతుకమ్మను చేశాను అని నిషా అంటూ ఉంటే చాలా బాగా చేశావు నిషా అని చెప్పి హర్షవర్ధన్ మెచ్చుకుంటూ ఉంటాడు. ఇక అందరూ బతుకమ్మ తీసుకొచ్చి పెట్టిన తర్వాత రోజా, అవును మామయ్య గారు మీరు నిన్న చెప్పారు కదా ఎవరి బతుకమ్మ అయితే బాగుంటుందో వాళ్ళకి మీరు గిఫ్ట్ ఇస్తానని, మరి ఇప్పుడు మేమంతా కూడా బతుకమ్మ చేశాం కదా, ఎవరి బతుకమ్మ బాగుందో చెప్పండి అని రోజా అంటూ ఉంటుంది. ఇక దాంతో హర్ష, మీరు కూడా చూస్తున్నారు కదా ఎవరి బతుకమ్మ బాగుందో, మీకు ఇంకా అర్థం కాలేదా అని హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మామయ్య దే ఎవరిది బాగుందని చెప్తున్నారు అని చెప్పి రోజా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక దాంతో హర్ష, రమ నువ్వు చెప్పు ఎవరిది బాగుంది అని అంటూ ఉంటే, నన్ను అడిగితే ఎలా హర్ష, నాకైతే నాదే నచ్చింది అని అంటూ ఉంటుంది. ఇకప్పుడు హర్ష, నువ్వు చేసిన బతుకమ్మ బాగుంది రామా, కానీ నువ్వు గౌరమ్మను చేయలేదు. బతుకమ్మతో పాటు గౌరమ్మను చేసి దీపం పెట్టడం మన ఆచారం కదా, మరి అదెలా మర్చిపోయావు రమా? మీరెవరూ కూడా గౌరమ్మను చేసి దీపం పెట్టలేదు, చామంతి మాత్రమే అలా చేసింది కాబట్టి చామంతియే గెలిచినట్టు అని హర్ష అంటూ ఉంటాడు. ఇక దాంతో అమ్మ చామంతి నీకేం కావాలో అడుగమ్మా అని హర్ష అంటూ ఉంటే, అంటే అయ్యగారు మా కాలేజ్లో పేద విద్యార్థులందరూ కూడా ఫీజులు కట్టలేక ఇబ్బందులు పడుతున్నారు అందుకని అని అంటూ ఉంటే, అయితే వాళ్ళందరికీ ఫీజు నేను కడతానమ్మా, నువ్వేం ఆలోచించకు అని హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. నిజంగానా అయ్యగారు అని చామంతి అంటూ ఉంటుంది. అవునమ్మా నేను మాటిస్తున్నాను కదా, వాళ్ళందరికీ ఫీజులు నేను కడతాను, నువ్వేమీ బాధపడద్దు అని చెప్పి అంటూ ఉంటే చాలా thanks అయ్యగారు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక దాంతో రోజా మెల్లిగా రమాదేవితో, చూసారా అత్తయ్య గారు, మామయ్య గారి ప్లాన్ ఏంటో ఇప్పటికైనా మీకు అర్థమైందా? ఆ పని మనిషిని గెలిపించడానికి, దానికి స్పాన్సర్షిప్ ఇవ్వడానికే మామయ్య గారు ఈ బతుకమ్మ పోటీ పెట్టారు. అదే గెలుస్తుందని ఆయనకి ముందు నుండి తెలుసు, అందుకే ఈ పని చేశారు. డైరెక్ట్గా ఇస్తానంటే మీరు ఒప్పుకోరు కదా, అందుకే ఇద్దరు కలిసి ఇలా నాటకాలు ఆడారు అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. మనం బయట ఎక్కడ దానికి స్పాన్సర్షిప్ రాకుండా చేశాము, కానీ చివరకు అది మన ఇంటి నుండి స్పాన్సర్షిప్ తెచ్చుకుంది అని చెప్పి రోజా అంటూ ఉంటే అప్పుడు రమాదేవి గొడవ చేస్తూ, హర్ష నువ్వు దాన్ని గెలిపించడం కోసమే ఈ బతుకమ్మ పోటీ పెట్టావు కదా, అంటే మా అందరినీ ఫూల్స్ చేసావు కదా అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. అయినా ఒక పని మనిషిని పోటీలో గెలిపించడం ఏంటి, దానికి కావాల్సిన గిఫ్ట్ ఇవ్వడం ఏంటి, నాకైతే ఏమీ నచ్చడం లేదు హర్ష అని చెప్పి, ఈ ఇంట్లో నా ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, నేనున్నాను, దీక్ష కూడా ఉంది, ఇలా ఇంట్లో వాళ్ళకి ఎవరికి ఇవ్వకుండా బయట పని మనిషికి ఇవ్వడం ఏంటి హర్ష అని చెప్పి రమాదేవి మండిపడుతూ ఉంటుంది. చూడు రమా, ఇది పోటీ, ఇక్కడ పని వాళ్ళు ఇంటి వాళ్ళు అంటూ ఎటువంటి భేదాలు లేవు. ఒక కాంపిటీషన్ని కాంపిటీషన్ లాగా చూడు, అంతేకాని ఇలా గొడవ చేయడం నాకు నచ్చలేదు రమా అని హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. నువ్వు ఆ పని మనిషికి స్పాన్సర్షిప్ ఇవ్వడం నాకు కూడా నచ్చలేదు హర్ష అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే, చూడు రమా, నిన్నటి నుండి నేను చెప్తూనే ఉన్నాను, పోటీలో ఎవరైతే గెలుస్తారో వాళ్ళకు ఏది కావాలో నేను అది చేస్తానని మాట ఇచ్చినప్పుడు నిలబెట్టుకోవాలి కదా రమా. ఒకవేళ నువ్వు గెలిచుంటే నీకు నచ్చినట్టుగా నేను కూడా ఏదో ఒక గిఫ్ట్ ఇచ్చేవాడిని. ఎందుకు అనవసరంగా నువ్వు ఇంత పెద్ద రాద్ధాంతం చేస్తున్నావో, this is not correct Rama అని చెప్పి హర్షవర్ధన్, అమ్మ చామంతి, ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, నువ్వు గెలిచావు కాబట్టి నేను నీకు స్పాన్సర్షిప్ ఇస్తున్నాను, నువ్వు ఎవరి మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాలేజ్లో పేద విద్యార్థులందరూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చదువుకోవాలి అంతే అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటే, చాలా thanks అయ్య గారు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. చూసారా అత్తయ్య గారు, ఇది ఇలాగే మామయ్య గారి ముందు వినయంగా నటిస్తూ స్పాన్సర్షిప్ కొట్టేసింది అని చెప్పి నిషా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత చంద్రిక హారతి తీసుకువచ్చి అందరికీ హారతిస్తూ ఉంటుంది. అప్పుడు రమాదేవి చామంతి మీద ఉన్న కోపంతో హారతి పళ్ళాన్ని విసిరి కొట్టడంతో అప్పుడు హర్షవర్ధన్, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా రమా?
చంద్రిక దేవుడు హారతి తీసుకోమని చెప్పి నీకు హారతి ఇస్తూ ఉంటే అహంకారంతో విసిరి కొడతావా అంటూ రమాదేవి చెంప పగలగొడతాడు. నన్నే కొడతావు కదా హర్ష, ఈ పని వాళ్ళ ముందు నన్ను అవమానిస్తావు కదా అంటూ రమాదేవి గదిలోకి వెళ్ళి చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రమాదేవి మొదటి భర్త వేణుగోపాల్ తనకి ఫోన్ చేస్తాడు. ఏంటి రమా, ఎలా ఉన్నావు? నన్ను పెళ్లి చేసుకుని మోసం చేసి ఇప్పుడు డబ్బున్న హర్షవర్ధన్ని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉన్నావు కదా, మళ్ళీ నీ జీవితాన్ని అల్లకల్లోలం చేయడానికి నేను నీ జీవితంలోకి రాబోతున్నాను అని వేణుగోపాల్ రమాదేవికి చెబుతూ ఉంటాడు. దాంతో రమాదేవి భయంతో వణికిపోతూ, వేణుగోపాల్ నువ్విప్పుడు ఎక్కడున్నావో అని అంటూ ఉంటే, అంత ఈజీగా నేను ఎక్కడున్నానో చెప్తానని ఎలా అనుకున్నావు రమాదేవి? ఒకప్పుడు నా ప్రాణాలు తీయాలనుకున్నావు కదా, ఇప్పుడు మళ్ళీ ఎక్కడున్నానో తెలిస్తే నా ప్రాణాలు తీయ తీయడం కోసమే కదా నువ్వు ఇలా అడుగుతున్నావు. నేను డైరెక్ట్గా నీ జీవితంలోకి అడుగు పెడతాను. హర్షవర్ధన్ని నువ్వు ఎంతలా అయితే మోసం చేశావో అదంతా కూడా బయట పెడతానని చెప్పి వేణుగోపాల్ రమాదేవిని బెదిరిస్తూ ఉంటే రమాదేవి భయంతో వణికిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.